హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మన రాజమౌళి ఉన్నాడు కదా, ఆ రాజమౌళి మూవీస్ ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. సూపర్ డూపర్ హిట్, ఏది కూడా అట్టర్ ఫ్లాప్ అవ్వలేదు, అన్నీ సూపర్ డూపర్ హిట్ అనమాట మూవీస్ మొత్తం. ఇప్పుడు నేను రాజమౌళి గురించి ఎందుకు తీసుకున్నానంటే, మనం మర్యాద రామన్న సినిమా చూసాం కదా సునీల్ది. ఆ సినిమా కూడా కమెడియన్తో తీసినా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ మూవీ మర్యాద రామన్న మూవీ అది ఆల్మోస్ట్ చాలామందికి తెలియదు. అది డబ్బింగ్ మూవీ, ఇంగ్లీష్ పిక్చరు. కనీసం వంద సంవత్సరాల క్రితం తీశారు ఆ మూవీ. వినటానికి ఆశ్చర్యంగా ఉంది కదా, వంద సంవత్సరాల క్రితం తీసిన మూవీ ఇప్పటికీ పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో తీశారు. వంద సంవత్సరాలు దాటిపోయింది. ఆ మూవీ నేము కింద మెన్షన్ చేస్తాను, ఒకసారి టైప్ చేసి యూట్యూబ్లో చూడండి. నేను కూడా ఒక బిట్ పెడతాను, అంటే మొత్తం స్టోరీ మొత్తం పెడితే బాగుండదు కదా. ఆ మూవీని కొంచెం ఒక బిట్ పెడతాను, మర్యాద రామన్నలో ఒక బిట్ పెడతాను. ఆ రెండు కాంబినేషన్ చూడండి. ఆ రెండే కాదు, మొత్తం ఫుల్ మూవీ మొత్తం ఒకే స్టోరీ, ఫుల్ మూవీ మొత్తం ఒకటే స్టోరీ. కావాలంటే ఆ వీడియో ఇప్పుడు ప్లే చేస్తాను, ఒకసారి ఆ వీడియో చూడండి. ఈ వీడియో టాలీవుడ్ వీడియో చూశారు కదా. ఈ వీడియో చూసిన తర్వాత ఇప్పుడు నేను మర్యాద రామన్నలో వీడియో పెడతాను, ఈ వీడియో కూడా చూడండి. ఈ వీడియో ఆ వీడియో కాకపోతే యాక్టివ్గా తీయలేదు, మొత్తం సేమ్ టు సేమ్ తీయలేదు. కొద్దిగా ఆ స్టోరీ కొద్దిగా మార్చి అప్డేట్ పరంగా తీశాడనమాట. చూడండి ఒకసారి ఈ వీడియో చూడండి.
చిన్నాయన పగ తీరడానికి ఇంట చంపితే తప్పింది, బయట చంపితే తప్పింది.
చూశారు కదా మర్యాద రామన్న వీడియో చూశారు కదా, ఆ వీడియో ఈ వీడియో ఒకటే. కావాలంటే మీకు డౌట్ ఉంటే ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళేసి ఆ వీడియో, ఆ సినిమా ఫుల్ సినిమా చూడండి. ఒకటిన్నర గంట ఉంటుంది. ఇప్పటికీ వంద సంవత్సరాల పైన అయిపోయింది. ఆ వీడియోని ఇప్పుడు కాపీ చేసి తీశాడనమాట. చూశారు కదా. ఇదే విధంగా మన త్రిబుల్ ఆర్ ఉంది కదా, దాంట్లో రామ్ చరణ్ బైక్ మీద, సారీ రామ్ చరణ్ గుర్రం మీద, ఎన్టీఆర్ బైక్ మీద వస్తూ ఉంటాడు కదా. ఆ బిట్టు ఎక్కడుందో తెలుసా? గోస్ట్ రైడర్ మూవీలో ఉంది. సేమ్ టు సేమ్ గోస్ట్ రైడర్లో నుంచి తీసి దాన్ని మెన్షన్ చేశాడనమాట. ఇలా చాలా మూవీస్ కాపీ చేయడం జరిగింది. అలాగే మన రాజమౌళి తీసిన సినిమాను కూడా టాలీవుడ్లో నుంచి హాలీవుడ్లోకి కాపీ చేయడం జరిగింది. ఏ మూవీ తెలుసా? మన బాహుబలి మూవీలో రామ్ చ సారీ బాహుబలిలో ప్రభాసు బాణం వేస్తాడు కదా, రానా పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా చూస్తాడు చూడు, ఆ బిట్టు కూడా వాళ్ళు కాపీ చేసుకొని తీసుకోవడం జరిగింది. అంటే మనమే కాదు, వాళ్ళు మన మూవీస్ని కాపీ చేస్తారు, వాళ్ళ మూవీస్ మనం చేస్తాం. ఆ బిట్లు అనేవి మనం పెడతాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఏం ప్రాబ్లం లేదు, తీసుకోవచ్చు. మీకు ఒక విషయం చెప్తున్నాను, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొద్దిగా ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you friends.